రాజానగరం అనే గ్రామంలో ఒక వడ్డీ వ్యాపారి ఉండేవాడు. వాడు పరమ పాపిష్టివాడు. అందుచేత వాడికి ఎప్పుడూ దేవతలు కనిపించకపోయినా పిశాచాలు మాత్రం తప్పక కనిపిస్తూ ఉండేవి. పిశాచాలను చూస్తే మంచి వాళ్ళు దడుచుకుంటారు, కానీ పాపిష్టి వాళ్లకు పిశాచాల భయం ఉండదు. ఈ వడ్డీ వ్యాపారి ఆ గ్రామంలో ఉన్న ఒక పేదరాలికి అప్పిచ్చాడు. ఆ పేదరాలు ఇద్దరు పిల్లల తల్లి. అకస్మాత్తుగా భర్త పోయాడు. పిల్లలకు ఇంత గంజి కూడా కాచిపోయలేని స్థితిలో ఆవిడ రెండేళ్ల క్రితం వడ్డీ వ్యాపారి దగ్గర ముప్పై రూపాయలు అప్పు చేసి తన ఇల్లు తాకట్టు పెట్టింది. మరుసటి ఏడు ఆమె పాత బాకీ చెల్లువేయకపోగా మరో పదిహేను రూపాయలు అప్పు చేసింది. వడ్డీ వ్యాపారి ఆ బాకీలకు వడ్డీ కట్టి, వడ్డీలకు మళ్ళీ వడ్డీలు కట్టి అంతా కలిపి నూరు రూపాయలకు లెక్క తేల్చాడు. పేదరాలుండే ఇల్లు నూరు రూపాయల కన్నా ఎక్కువ ఖరీదే ఉంటుంది. అయినా ఆ ఇల్లు ఖాళీ చేయించి స్వాధీనం చేసుకుందామని వడ్డీ వ్యాపారికి దుర్బుద్ధి పుట్టి ఒకనాటి ఉదయం పథకం ప్రకారం వీధిలోకి అడుగుపెట్టాడు. సరిగ్గా ఆ సమయానికే ఒక పిశాచం ఇంటి ముందుగా పోతూ వడ్డీ వ్యాపారికి కనిపించింది.
ఏమిటి గిరాకీ, ఎలా వస్తున్నావు? ఇవాళ మా ఊళ్ళో ఎవరికైనా మూడిందా ఏం?
అన్నాడు వడ్డీ వ్యాపారి పిశాచంతో. పిశాచం నవ్వి
నిజమే, మీ ఊరు వచ్చి చాలా కాలమైంది. ఏమైనా ఆహారం దొరుకుతుందేమోనని బయలుదేరి వచ్చాను. నువ్వు ఎంత దాకా?
అని అడిగింది. పేదరాలి ఇల్లు స్వాధీనం చేసుకోబోతున్నానని వడ్డీ వ్యాపారి తాను పెట్టిన అప్పు గురించి, దాని మీద పెరిగిన వడ్డీ గురించి, తిరిగి చెల్లించలేని పేదరాలి పరిస్థితి గురించి పిశాచానికి చెప్పాడు.
అబ్బా, రెండేళ్లు తిరగకుండానే అసలు కన్నా వడ్డీ ఎక్కువైందే. మీ మనుషులు మమ్మల్ని తెలియక ఆడిపోసుకుంటారు గాని మీలో మమ్మల్ని మించిన వాళ్ళు చాలామంది ఉన్నారు
అన్నది పిశాచం. వడ్డీ వ్యాపారి ఈ మాటలు విని కొంచెం కూడా ఆగ్రహించకపోగా మనసులో చాలా గర్వించాడు. ఇతరుల నుంచి ధనం పిండడంలో తానెంత సమర్థుడని అతనికి తెలుసు. వారు మాట్లాడుకుంటూ కొంత దూరం వెళ్ళేసరికి ఒక పూరి గుడిసెలోంచి ఎవరో ఒక స్త్రీ తన కొడుకు మీద కోప్పడ్డం వినిపించింది. నిన్ను పిశాచం మింగా, తలుపు జాగ్రత్తగా ముయ్యమని ఎన్నిసార్లు చెప్పినా నీకు జ్ఞాపకం ఉండదేరా? మాయదారి పిల్లి వచ్చి వెన్న కాస్త మింగిపోయింది అన్నది ఆమె.
అదిగో నీకు ఆహారం. ఆవిడ తన కొడుకును నీకు మింగబెడుతుందిట. హాయిగా వెళ్ళి మింగు.
అన్నాడు వడ్డీ వ్యాపారి పిశాచంతో. పిశాచం నవ్వి
అది మాట వరుసకు అన్నమాటే కాని ఆవిడ మనస్ఫూర్తిగా తన కొడుకును నాకు ఇస్తాననటం లేదు. నాకు ఎంతో అనుభవం ఉంది, నాకు ఆ పాటి తెలియదా?
అంది. మరికొంత దూరం వెళ్ళాక ఒకచోట భార్యాభర్తలు ఒకరినొకరు కోపంతో తెగ తిట్టుకుంటున్నారు. ఒకరినొకరు నిన్ను పిశాచం మింగా అని తిట్టుకోవడం విని వడ్డీ వ్యాపారి పిశాచం కేసి తిరిగి
ఇదిగో ఇంకా మంచి అవకాశం, ఒక్క దెబ్బతో ఇద్దరిని మింగవచ్చు
అన్నాడు నవ్వుతూ. పిశాచం తల అడ్డంగా తిప్పి
అవి తిట్లే కాని నిజమైన శాపనార్థాలు కావు. ఆ సంగతి నీకు తెలియదు. మన దారిన మనం పోదాం పదా.
అన్నది. వారు మరికొంత దూరం నడిచి పేదరాలి ఇల్లు చేరుకున్నారు. వడ్డీ వ్యాపారి ఇంటి తలుపు తట్టాడు. పేదరాలు వచ్చి తలుపు తీసి వడ్డీ వ్యాపారిని చూసి ఏం నాయనా అని పలకరించింది.
మరేం లేదు పిన్ని, నీ బాకీ అసలు అలాగే గొలుసు వడ్డీ చేరి నూరు రూపాయలైంది. ఈ ఇల్లేమో నాకు తాకట్టు పెట్టావు. ఈ రెండేళ్లలో ఒక్క దమ్మిడీ కూడా చెల్లించలేదు. నువ్వు మాత్రం ఎక్కడి నుంచి తెస్తావులే? ఇల్లు బాకీకి సరిపోతుంది. అందుచేత నువ్వు ఇవ్వాలే ఇల్లు ఖాళీ చేసి నాకు స్వాధీనం చేసి బాకీ చెల్లు వేసుకో. ఈ మాట చెప్పిపోదామని వచ్చాను.
అన్నాడు వడ్డీ వ్యాపారి. పేదరాలికి ఒళ్ళు మండిపోయింది. నీ కడుపు కాలా, నిన్ను పిశాచం మింగ, నలభై ఐదు రూపాయలు చేతిలో పెట్టి ఇల్లు కాజేస్తావట్రా, ఉండు నీ సంగతి చెప్తా అంటూ లోపలికి వెళ్ళింది. ఆవిడ వెనక్కు తిరిగిన మరుక్షణం పిశాచం వడ్డీ వ్యాపారిని గటుక్కున మింగి తన దారిన తాను వెళ్ళిపోయింది. పేదరాలు వడ్డీ వ్యాపారికి దేహశుద్ధి చేయడానికి చీపురు కట్ట తీసుకువచ్చేసరికి బయట ఎవ్వరూ లేరు. వీధి వీధంతా నిర్మానుష్యంగా ఉంది. ఇంతలోనే ఏమైపోయాడబ్బా అనుకుంటూ పేదరాలు తలుపు వేసుకుంది.